హాయ్ అండి, welcome back to meekosamhealthyandtasty.
పిల్లలకి లంచ్ బాక్స్లోకి లేదా వంట చేసే టైం లేనప్పుడు ఇలా 10 నిమిషాల్లో టేస్టీ pulav రెసిపీని ఎలా చేయాలో చూద్దామండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చాలా జ్యూసీగా, సాఫ్ట్గా, బాగా కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని అందులోకి తగినంత ఆయిల్ని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని అందులోకి మసాలా దినుసులని, లవంగాలు, ఇలాచీలు, చెక్క వేసుకొని అలాగే కొద్దిగా కరివేపాకు, కొన్ని ఆనియన్స్ వేసుకొని నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను క్యారెట్, టమాటో ఇంకా క్యాప్సికమ్ వేసుకుంటున్నాను. అలాగే కొన్ని బఠానీలను వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత అందులోకి 1 టీ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కారానికి తగినంత కారం, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ముందుగా కడిగి పెట్టుకున్న rice ని అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా rice ని యాడ్ చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ని వేసుకోవాలి. ఒక గ్లాస్ rice కి ఒక 2 గ్లాసుల వాటర్ అయితే సరిపోతాయి. క్యాప్ పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత విజిల్ మొత్తం పోయేంత వరకు ఉంచి క్యాప్ తీసేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే జ్యూసీ జ్యూసీగా, సాఫ్ట్గా, టేస్టీగా vegetable pulav రెడీ అయిపోతుంది. రెసిపీ నచ్చితే మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching.